Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా అనేక రకాలైనటువంటి లైంగిక సమస్యలతో పురుషులు బాధపడుతున్నారు. కొంతమందికి శీఘ్రస్ఖలన సమస్య కావచ్చు, కొంతమందికి అంగస్తంభన సమస్య కావచ్చు, కొంతమందికి ఏదో రకమైన లైంగిక సమస్యలతో హార్మోన్స్ డెవలప్మెంట్ లేక, నరాల బలహీనత వల్ల చేయడానికి వీలు కాక మధ్యలో మెత్తబడిపోవడం, ఈ సమస్యలు ఎన్నో రకాల సమస్యలు రావడం జరుగుతుంది. అయితే ప్రతి సమస్యకు కూడా నేను ఎన్నో రకాల చిట్కాలని కూడా చెప్పడం అనేది జరుగుతుంది. చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు, చిట్కాలు రిజల్ట్ రావడం లేదు అని. చిట్కాలు రిజల్ట్ రావాలంటే చాలా సమయం పడుతుంది. అవి ఎందుకంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా మన శరీరానికి అలవాటు పడడానికి ఉపయోగించే వాటిని చిట్కాలు అంటారు. ఓకేనా? అయితే ఈ చిట్కాలు వాడడం వల్ల రిజల్ట్ అయితే ఉంటుంది, అంటే ఖచ్చితంగా ఉంటుంది దాని యొక్క ప్రభావం అనేది. కాకపోతే అంత మోతాదులో, ఎక్కువ మోతాదులో దీని రిజల్ట్ అనేది కనబడదు. అది మనం కంటిన్యూస్గా వాడడం వల్లనే దీని యొక్క ఫలితాన్ని మనం అనుభవించగలుగుతుంటాం. అయితే చాలా మంది కూడా ఈ అనేక రకాల సమస్యలకు ఎన్ని రకాల సమస్యలు, ఎన్ని చిట్కాలు చెప్పినా వాడినా ఎన్ని రకాల ప్రయోజనాలు, ఏం ప్రయోజనం ఉండడం లేదు. దీనికి ఏదైనా మంచి చిట్కాలు అంటే మంచి మెడిసిన్ ఉందా, లేదంటే వీటిని ఎలా క్యూర్ చేసుకోవాలి అని కూడా చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఒక విషయం ఆలోచించాలి. మగవారికి సంపాదన మీద ఎన్ని లక్షలు సంపాదించినా, వాళ్ళు కోట్లు సంపాదించినా ఈ సుఖం లేకపోతే అన్ని వృధా అనిపిస్తుంది, ఏదో ఒక లోటు అనిపిస్తుంది, ఎందుకున్నామా అనిపిస్తుంది, ఏమి జీవితం అనుకుంటాం, అసలు మొగతనమా కాదా అనిపి. అయితే దాంట్లో మన తప్పేం లేదు, అసలు వాస్తవానికి ఆలోచించడానికి మన తప్పేం లేదు. ఇలా చేసేది ఓకే అవుతుందంటే మనం ఈజీగా చేస్తాం. బట్ అలా చేసినా కూడా దాంట్లో మన తప్పు ఏం లేకపోయినా సరైన సమయాన్ని స్పందించక, స్త్రీలను తృప్తిపరచక, మనం తృప్తి చెందక చాలా డిసప్పాయింట్ అయిపోవాలి చాలా మంది ఉన్నారు. అయితే ఈ వీడియోని ఎస్పెషల్గా తీయడానికి కారణం ఏంటంటే అవేర్నెస్ అవేర్నెస్ అనేది కావాలి. మగవారిలో కూడా అవేర్నెస్ అనేది పెరగాలి. దీనివల్ల ఒక అంటే వాస్తవానికి ఏంటంటే మనకు ఒక సోషల్ సబ్జెక్ట్ ఉంది, ఒక సైన్స్ సబ్జెక్ట్ ఉంది, ఇంగ్లీష్, మ్యాథ్స్. ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలో చెప్తారు, గ్రామర్ చెప్తారు, హిందీ గురించి చెప్తారు, గ్రామర్ చెప్తారు, తెలుగు చెప్తారు, గ్రామర్, సోషల్ ఏముంది. బట్ సెక్స్ సంబంధించిన సబ్జెక్ట్ అనేది ఎవరికి ఇంకా అందుబాటులోకి రాలేదు. సో అంటే ఇది ఏదో బూతు అని కాకుండా దాని మీద కూడా నాలెడ్జ్ అనేది పెంచుకోవాలి. ఆ పెంచుకోవడం కోసమే ఇప్పుడు నేను ఈ వీడియో అనేది తీయడం జరుగుతుంది. ఎందుకంటే చాలా మంది ఎన్ని రకాల మందులు వాడినా, ఎన్ని చిట్కాలు వాడినా రిజల్ట్ రాకపోవడానికి గల కారణం ఏంటి అంటే మీ మెంటలే, అంటే మీ ఆలోచనలు మాత్రమే. ఇక్కడ సెక్స్ అనేది కేవలం శరీరానికి సంబంధించిన విషయం ఒకటే కాదు, మైండ్కి, మనసుకు సంబంధించినటువంటి విషయం. కొన్ని మంది ఏమవుతుందంటే మ్యారేజ్ అయిన తర్వాత భార్యాభర్తల మధ్యలో ఉన్నటువంటి విభేదాల కారణంగా కానివ్వండి, బయట వర్క్ టెన్షన్స్ వల్ల కానివ్వండి, సంపాదన మోజులో పడి కానివ్వండి, ఏదో ఒక దాని మీద మనకు ఆసక్తి ఎక్కువగా ఉండడం వల్ల కానివ్వండి, సెక్స్ పట్ల ఆసక్తి క్రమంగా తగ్గిపోతుంటుంది. సో ఆ సందర్భాల్లో కొన్ని సందర్భాల్లో మనం ఫెయిల్ అవుతూ ఉంటాం కదా. ఫెయిల్ అయినంత మాత్రాన మనకు మగతనం లేదని కాదు, మగవాళ్ళు కాదని కాదు, సెక్స్ సామర్థ్యం తగ్గిపోయింది అన్నది కూడా కాదు. ఇక్కడ చాలా మంది అంటారు, నన్ను ఏం చేయమంటారు సార్, నాకేం లోపం లేదు సార్, నాకు ఆరోగ్యంగా ఉన్నాను, హెల్తీగా ఉన్నాను, కానీ అంగం గట్టిపడతలేదు, తృప్తిగా లేదు, సుఖపెట్టలేకపోతున్నా అంటారు. దానికి నీ తప్పైతే ఏం లేదు, ఎందుకంటే నీ అంతట నువ్వు కావాలని దాన్ని లేపేది కాదు, అది నిలబెట్టేది కాదు, అలాగే ఉంచాలి అనే రూల్స్ పెట్టేది కాదు, ఒక మెషిన్ కాదు అది. సో దానికి కావాల్సింది ఏంటంటే సైకలాజికల్ ట్రీట్మెంట్. అంటే మెంటల్గా కూడా మనం స్ట్రాంగ్గా ఉండాలి. సిక్స్ ప్యాక్ ఉన్నా, మనం ఫుల్ స్టిఫ్గా ఉన్నా, బాడీ ఫిట్గా ఉన్నా అక్కడ మాత్రం దాని ఏం దాంతో సంబంధం లేదు. ఓకేనా? కాబట్టి దీనికి కావాల్సిన దానిలో ఏంటంటే మెంటల్ స్ట్రెస్ అనేది ఉండకూడదు. ప్రతి దాన్ని ఆస్వాదించాలి, ప్రతి దాన్ని ఆలోచించాలి, ప్రతి దాని గురించి పాజిటివ్నెస్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఏదైనా ఒకసారి ఫెయిల్ మాత్రాన దాని గురించి పెద్దగా బాధపడి భయపడాల్సిన అవసరం ఏం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. కేవలము చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల, చిన్న చిన్న తప్పిదాల వల్ల ఒకసారి ఫెయిల్ అయితే దాన్ని ఒక వంద సార్లు గుర్తు చేసుకొని ఇంకా డౌన్ అయిపోతూ ఉంటాం. ఒక్కసారి ఫెయిల్ అయిన దానికి వంద సార్లు ఆలోచించి ఆ మైండ్ ఇంకింత డిప్రెషన్కి లోన్ అవుతూ ఉంటుంది. ఒకసారి ఫెయిల్ అయితే ఓకే, వదిలిపెట్టేసేయండి. ఏముంది, ఇప్పుడు మీరు ఒక వర్క్ చేస్తున్నారు, ఒక సబ్జెక్ట్ పోయింది, వదిలిపెట్టేసేయండి. మళ్ళీ నెక్స్ట్ టైం రాస్తున్నారు కదా, మళ్ళీ పోయింది, మళ్ళీ వదిలిపెట్టేసేయండి. నెక్స్ట్ టైం ఏదో ఒక టైంలో ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. సో అంటే అంత స్పోర్టివ్నెస్ అనేది మనకు ఇక్కడ కూడా అవసరమే, కానీ చాలా మంది ఆ స్పోర్టివ్నెస్లో లేరు. కాబట్టి దీని గురించి అవగాహన, దీని గురించి ఒక ఎడ్యుకేషన్ అనేది ఖచ్చితంగా అవసరమే. కేవలం చాలా మంది చేసే మిస్టేక్స్ ఏంటి? ఒకటి, ఈ ఫోర్ జీ టెక్నాలజీ వచ్చిన కాంచి బ్లూ ఫిల్మ్స్కి బాగా అలవాటు పడిపోయారు అందరూ. అక్కడ ఉన్నదాన్ని ఇంట్లో కూడా ఫీల్ అవ్వాలి అనే ఆలోచనలోనే చాలా మంది ఉన్నారు. దాన్ని చూసే ఓవర్ ఎక్సైట్మెంట్ అవుతున్నారు, ఓవర్గా థింక్ చేస్తున్నారు. ఇంత ఉండాలా సైజు, అంత ఉండాలా సైజు, ఇలా ఉండాలా వాళ్ళు, ఇలా ఉండాలా, ఇలా చేయాలా, అలా చేయాలా. అది చూసి దాదాపు వందల ఎయిటీ పర్సెంట్ మెంబర్స్ ఖరాబ్ అయిపోయారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని చూడడం మానేసేయండి. మీరు ఇంట్లో ఉన్నదాన్ని ఆస్వాదించండి, ఇంట్లో ఉన్నదాన్ని తృప్తిగా చూడండి, ఇంట్లో ఉన్నదాన్ని మీరు ఫీల్ అవ్వండి. ఓకేనా? బయట వాళ్ళని చూసి ఓ వాళ్ళకి అంత ఉన్నది, ఓ వీళ్ళకి ఇంత ఉన్నది, వీళ్ళకి ఇంత ఉంది, ఇది ఒక రకమైనటువంటి సైకలాజికల్ ఫీలింగ్లోకి వెళ్ళిపోతున్నారు చాలా మంది. ఎందుకంటే నాకు ఈ మధ్య కాలంలో చాలా మంది కూడా ఇలాంటివే ఫీల్ అవుతున్నారు. సార్ నాకు చిన్నగా ఉంది, నా మ్యారేజ్ చేసుకున్న ఆమెను సుఖ పెట్టగలుగుతున్నా అంటే why not, ఎందుకు పెట్టలేరు? తప్పకుండా. మరి ఇంత ఉండాలి అంత ఉండాలి అంటారు, మా ఫ్రెండ్కి ఇంత ఉన్నది, వాడికి అంత ఉన్నది. అరే ఎవరికి ఎట్లున్నది అనేది కాదు, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క రకంగా ఉండాలి, అందరికీ ఇంతే ఉండాలని మాత్రం ఎక్కడ ఎక్కడ రాసలేదు, ఎవరికి అలా ఉండదు కూడా. వారి యొక్క పర్ఫార్మెన్స్ అంతా స్టిఫ్నెస్ మీదనే ఆధారపడి ఉంటుంది. చిన్నగా ఉన్న ఒక్కించున్న రెండించున్న స్టిఫ్నెస్ తోటి సుఖ పెట్టగలుగుతారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇంత పొడుగున్నోడు జీవితకాలం అలాగే ఉంటుందని మనకి ఏం గ్యారంటీ లేదు. దాన్ని నిలబెట్టాలి అంటే వాడు చాలా కష్టపడాలి, ఆ విషయం తెలియదు. ఒక్కొక్కసారి మీరు చూస్తూ ఉంటారు యూట్యూబ్లో, సారీ బ్లూ ఫిల్మ్స్లో చూస్తూ ఉన్నా మీకు కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు. అంటే అదే విధంగా చూసి ఇలాగే చేయాలి, అలాగే చేయాలి, ఓహో నాకు ఇంత ఉండాలి కావచ్చు, ఇట్లా ఉంటే అట్లా, ఇలాంటి ఫీలింగ్లో చాలా మంది ఉండిపోయారు.
ఆ ఫీలింగ్స్ నుంచి ఫస్ట్ మీరు బయటికి రండి. అక్కడ నుంచి బయటికి వస్తే మీరేంటి అనేది మీకు తెలుస్తుంది. వానిలాగా మారాలని మీరు అనుకోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీలాగానే మీరు ఉండండి. అక్కడ ఉన్న అమ్మాయిలాగా మీ భార్యలు ఉండాలని మీరు ఫీల్ కాకండి, వాళ్ళను వాళ్ళలాగానే ఫీల్ అవ్వండి. ఇలా చేసినప్పుడు మాత్రమే మీ సమస్య నుంచి మీరు బయటపడగలుగుతారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఓకేనా? చాలా మంది బయట వాటికి అట్రాక్ట్ అయినంత ఎక్కువగా ఇంట్లో వాళ్ళకి ఎందుకు అట్రాక్ట్ అవ్వడం లేదు అంటే మీ భార్యను మీరు ఫీల్ అవ్వడం లేదు, ఆమెను మీరు ఆస్వాదించడం లేదు, ఆమెను ఎక్కువగా ప్రేమగా చూసుకోవాలని అంటే ఈమె నాకు ఇంకా వేరే ఎవరు అవసరం లేదన్న ఫీలింగ్ అనేది మీలో లేదు. ఎక్కువ కోరుకుంటున్నారు కాబట్టి ఎక్కువగా నష్టపోతున్నారు. అక్కడ వాటి మోర్ అనుకుంటున్నారు, మోర్ అంటే ఎంజాయ్మెంట్ ఎక్కువ కావాలనుకుంటున్నారు, దానివల్ల మీరు చాలా కోల్పోతున్నారు ఇక్కడ. అది విషయం గుర్తుపెట్టుకోండి. మ్యారేజ్ అయినా కూడా సైడ్ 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 చేసుకున్న వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. అయితే దానివల్ల వాళ్ళు ఏమవుతున్నారంటే, సార్ నా కొంతమంది అంటూ ఉంటారు, సార్ నాకు ఇంట్లో పర్ఫార్మెన్స్ బాగానే ఉంది కానీ బయటికి వెళ్ళేసరికి నాకు అసలు ఏం జరగదు. కారణం ఏంటి? దీనికి ఇంట్లో వచ్చేసి మీకు సెక్యూర్ ఉంటుంది, మీది ఓకే, మీ ప్రాపర్టీ నాది అన్న ఒక ఫీలింగ్ ఉంటుంది, నా భార్య అన్న ఒక ఫీలింగ్ ఉంటుంది. బయటికి వెళ్తే పరాయి భార్య, ఎవరో భార్య, అది ఎంతమందో కలిసినో తెలియదు, ఎన్ని డబ్బులు అడుగుతుందో తెలియదు, దానికి ఎన్ని రోగాలు ఉన్నాయో తెలియదు. ఇలాంటి ఒక అభద్రతా భావం అనేది బయట ఉంటుంది. కాబట్టి చాలా మందికి సమస్యలు వస్తాయి. దాన్ని మళ్ళీ ప్రాబ్లం అనుకోని ఫీల్ అవుతారు. అక్కడ ఫెయిల్ అయింది అదేదో అన్నదని చెప్పేసి నువ్వు మొగనే కదా ఇట్లా గట్లా అన్నదని చెప్పేసి దాన్ని మైండ్లో పెట్టుకొని దాని గురించి ఆలోచించి మళ్ళీ ఇంట్లోకి వచ్చి అదో డిప్రెషన్ ఇంట్లో కూడా ఫెయిల్ అవుతూ ఉంటారు. ఇవే మెయిన్గా వచ్చే సమస్యలు. కాబట్టి ఫస్ట్ అవేర్నెస్ తెచ్చుకోండి. నేను చెప్పేది అదే, చాలా మందికి అవేర్నెస్ అనేది ఖచ్చితంగా తెచ్చుకోవాలి. ఏ ఒక్కరికి కూడా ఇరవై నుంచి ముప్పై నలభై సంవత్సరాల వరకు కూడా ఏ సెక్స్ సమస్యలు అసలు రావు వాస్తవానికి. అవి వస్తున్నాయంటే ఎవరో వందలో ఒక పది మంది నుంచి ఇరవై మంది వరకు ఇలాంటి సమస్యలు వస్తాయి కావచ్చు. అది జెనెటికల్ ప్రాబ్లం కావచ్చు, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ కావచ్చు. బట్ మంచి హెల్తీ పీపుల్స్ అన్నిటిలో పర్ఫెక్ట్గా ఉండి అన్ని బాగానే ఉన్న వాళ్ళకు ఈ సమస్యలు వస్తున్నాయంటే కారణం మాత్రం మీకు అవేర్నెస్ లేకపోవడం వల్లనే. దానికోసమే మీరు ఈ మందులకు వాడడము, మళ్ళీ దాని అదేంటి అని అంటే ఒక నమ్మకం డాక్టర్ మీద, డాక్టర్ మంచి మందులు ఇస్తారు కాబట్టి నేను క్యూర్ అయిపోయాను నమ్మకం. ఆ నమ్మకంతో మీ బాడీ అనేది మీకు సహకరించడం వల్ల మళ్ళీ మీరు సెట్ అవుతూ ఉంటారు. ఆ నమ్మకాన్ని మీరు సొంతగా కొని తెచ్చుకుంటున్నారు అంతే తప్పించి వేరే ఏం లేదు. సహజంగా ఎవరికైనా సరే సమస్య అనేది తెలుస్తుంది, ఇది నా సమస్యనేనా కాదా, ఇది నిజంగానే సమస్యనా అని తెలుస్తుంది. కొంతమందికి అది సమస్య కాదా తెలియకముందే దాని గురించి భయపడతా ఉంటారు. ఇది ఎందువల్ల అయిందో తెలియదు. కొంతమందికి ఫస్ట్ టైమే అంటారు, ఫస్ట్ టైం కాబట్టి భయపడ్డా సార్ నాకు ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది, ఓ ఆడావుడు ఆడావుడు అవుతా ఉంటారు. ఫోన్లు చేసి అయితే వాళ్ళు చెప్పేదానికి అదే ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కాదు కొన్ని కొన్ని సందర్భాలు. సో కాబట్టి అవేర్నెస్ అనేది తెచ్చుకోండి. ఫస్ట్ సెక్స్ పట్ల అవేర్నెస్ లేకుండా సెక్స్ పార్టిసిపేషన్స్ కానివ్వండి, దాని గురించి ఆలోచనలు కానివ్వండి చేయకండి. మీకు ఫిజికల్ అటాచ్మెంట్ లేదు అని చెప్పి ఎక్కువగా ఈ రియల్ చిత్రాలు చూడడం, హస్తప్రయోగాలన్నీ చేయడం, ఇలాంటి వాటి వల్ల మీ మైండ్ చాలా డ్యామేజ్ అవుతుంది. కొత్త దాన్ని కొత్తగా ఆస్వాదించినప్పుడు మాత్రమే దాని యొక్క విలువ అనేది తెలుస్తుంది.
అన్ని చూసిన తర్వాత పెళ్లి చేసుకుని భార్య దగ్గర పోయినాక ఎవరికైనా అట్లనే అనిపిస్తుంది. కాబట్టి మానేయండి, కొన్ని కొన్ని మానేయండి, ఏం కాదు, దానివల్ల ఏం నష్టం ఉండదు. సో మీరు అన్నీ, ఎందుకంటే ఇప్పుడు ఒక విషయం చాలా మంది చూడండి, మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పప్పు అన్నం కూర పప్పు అవే పచ్చళ్ళు పెట్టాలి, ఇవే కదా ఊకే ఇవే కదా తినేది ఇవే కదా అనిపిస్తుంది. పెట్టబడి ఒక రోజు బిర్యానీ పెట్టిననుకో చాలా టేస్టీగా ఉంటుంది. సో ప్రతిసారి కూడా మీరు అలాంటి మిస్టేక్ చేస్తారు. అన్ని చూసేటి అన్ని చూసేస్తున్నారు, పెళ్ళికి ముందే చేసేటి అన్ని చేసేస్తున్నారు, భార్య దగ్గర పోయినాక చేయడానికి చూడడానికి కొత్తగా ఏమీ ఉండదు. కాబట్టి ఇలాంటి సమస్యలు రావడం జరుగుతుంది. సమస్యలు చాలా రకాలుగా చాలా వైపుల నుండి ఒక్కొక్కరి మెంటాలిటీని బట్టి ఒక్కొక్క ఆలోచన బట్టి అవి అటాక్ అవుతూ ఉంటాయి. వాటిని సరిగ్గా ఎదుర్కొని వాటిని తీసేసుకోగలిగితే మీరు సక్సెస్ అవుతారు. వాటిని పట్టుకుంటే అవే మీకు పెద్ద మైనస్ అవుతుంది. కాబట్టి అవేర్నెస్ అనేది తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. మరిన్ని వీడియోస్ కూడా నేను దీని గురించి చెప్తాను. చాలా మంది కూడా ఈ అవేర్నెస్ అనేది అవసరం ఉంది. కాబట్టి ఈ అవేర్నెస్ కోసం మీరు చెడు తప్పకుండా పాజిటివ్గా ఆలోచించినట్లయితే తప్పకుండా ఈ అవేర్నెస్ గురించి మీరు ఒక మంచి అంటే ఒక ఒక గుడ్ లెసన్ మీరు నేర్చుకోవచ్చు. దాని ద్వారా మీ లైఫ్లో ఎలాంటి టెన్షన్స్ లేకుండా, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా హ్యాపీగా లైఫ్ని ముందరికి సాగవచ్చు. ఓకే, కాబట్టి ఈ చిన్న చిన్న విషయాలను అనవసరంగా పట్టించుకొని వాటిని భూతద్దంలో పెట్టి చూసి అనవసరంగా స్ట్రెస్ అయ్యి మైండ్గా మెంటల్గా ఫిక్స్ అయ్యి ఇలాంటి సమస్యల గురించి పెద్ద పట్టించుకోకుండా న్యాచురల్గా ఉండండి. ఓకేనా? దానివల్ల ఆటోమేటిక్గా సమస్య అనేది క్యూర్ అయిపోతుంది. ప్రతిదాన్ని వదిలేసేయండి. మనం చూసాం కదా రేస్ గుర్రం సినిమాలో లిఫ్ట్లో ఉన్నా కూడా ఆమె భయపడుతూ ఉన్నా కూడా అలాగే స్టెప్ కూడా లోపల ఫీల్ అవుతుంది, బట్ బాడీ అలాగే ఉంది. మనం కూడా లోపల ఉన్న ఫీలింగ్స్ ని కనబడకుండా అలాగే నొక్కి పడేసి బాడీని అలాగే ఉంచండి, బాడీని స్ట్రెస్ చేయకండి. ఓకేనా? మీ ఆలోచన బయట పంపించేసేయండి, అంతే తప్పించి అనవసరంగా లేనిపోని వాటి గురించి భయపడకండి, ఎగ్జైట్ కాకండి, ఓవర్గా ఫీల్ చేయకండి. సో దానివల్లనే సమస్యలు వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ చూసి కొంచెం అవేర్నెస్ తెచ్చుకోండి. దీనివల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. ఇలాంటి అవేర్నెస్ కోసం ఇంకా కొన్ని వీడియోస్ కూడా నేను తీస్తాను. తప్పకుండా ప్రతి వీడియోని ఫాలో అవ్వండి. తప్పకుండా మీకు ఇది మంచి మేలు చేస్తుంది. లైఫ్లో ఒక మంచి స్ట్రాంగ్నెస్ని, ఒక ఫీల్ని, ఒక ధైర్యాన్ని మా వీడియో అనేది మీకు తప్పకుండా అందిస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.